హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Tirupatamma kitchen vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా అయితే చాలా బాగున్నాము. ఇది పండగ రోజు వీడియో అండి. వీడియో ఎప్పుడో తీసిందండి, కొద్ది హెల్త్ ప్రాబ్లం వల్ల వీడియో అయితే లేట్ అయింది, అందుకని ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. ఆ రోజు భోగి రోజు కదా, అందుకనే ఉదయాన్నే లేచి ఇళ్ళన్నీ చిమ్మేసి ఇల్లు మొత్తం మాప్ అయితే పెట్టేశానండి. ఇంటి పని శుభ్రంగా కంప్లీట్ అయిపోయింది. బయట కూడా ముగ్గేసేసాను. పిల్లలకైతే తలస్నానాలు చేపిద్దామని ఒక పక్క వాటర్ కూడా కాగుతున్నాయండి. వాటర్ కాగడం అయిపోతే పిల్లలు స్నానాలు చేపించి గుడికైతే రెడీ అయ్యి వెళ్ళాలి. ఈ టేబుల్ బల్ల చూసారా, ల్యాప్టాప్ పెట్టుకోవడానికండి. మేము సంవత్సరం నుంచి బల్ల అయితే తీసుకోవాలనుకుంటున్నాము. సంవత్సరం తర్వాత ఇప్పుడైతే కుదిరింది. మన గుంటూరు పనుండి వెళ్తుంటే దారిలో అయితే కనపడిందండి. ఈ టేబుల్ అయితే పదిహేను వందలు పడింది. అదే చీరాల్లో ఇదే సేమ్ టేబుల్ అడిగితే ఏమో రెండు వేలు చెప్పారు. అక్కడికి ఇక్కడికి ఐదు వందలు డిఫరెంట్ ఉందని తీసుకున్నాము. ఫైనల్గా అయితే రెడీ అయిపోయామండి. రెడీ అయిపోయి శివాలయంకి అయితే బయలుదేరాము. శివాలయం అయితే మా ఊర్లో అయితే లేదు, మా ఊరు పక్కన వెదుళ్ళు పిల్లని అక్కడైతే శివాలయం ఉంది. అక్కడికైతే బయలుదేరామండి. దారిలో కొబ్బరికాయలు అయితే తీసుకుందామని ఆగాము. కొబ్బరికాయలు కూడా తీసుకొని గుడికైతే చేరుకున్నామండి. వెదుళ్ళపల్లి అంటే కొత్తగా వచ్చింది చూడండి, టైగర్ నాగేశ్వరరావు మూవీ. నాగేశ్వరరావు వాళ్ళ ఊరేనండి వెదుళ్ళపల్లి అంటే. ఇక్కడైతే రెండు శివాలయాలు ఉన్నాయి, అందుకని మేము వెదుళ్ళపల్లె వస్తాము. మా ఊర్లో అయితే ఒక శివాలయం కూడా లేదండి. పిల్లల పేర్లు పెట్టాలన్నా కార్తీక మాసంలో శివాలయంకి రావాలన్నా ఈ ఊరైతే వస్తాము. గుళ్ళకైతే ఎంట్రన్స్ అయిపోయామండి. కాళ్ళు కడుక్కొని ఫస్ట్ నవగ్రహాల చుట్టూరు తొమ్మిది సార్లు తిరిగితే అనుకున్నది జరిగిద్ది. తర్వాత కాళ్ళు కడుక్కొని మళ్ళీ గుడి చుట్టూరు మూడు ప్రదక్షిణలు చేసాము. అభిషేకం అవి చేయించుకొని ఐదు నిమిషాలు గుళ్ళో అయితే కూర్చొని అయితే ఇంటికైతే బయలుదేరామండి. ఎందుకంటే ఈరోజు మా ఊర్లో ముగ్గులు పోటీలు. ముగ్గులు వేసేటప్పుడు అయితే వీడియో తీయలేదు కానండి, లాస్ట్ అయిపోయినాకైతే వీడియో అయితే తీసాను. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ ముగ్గు నేనే వేసిందండి. అందుకని నేనైతే చాలాసేపు అయితే వీడియో తీసాను ఈ ముగ్గుని. ముగ్గు వేసేటప్పుడే చెప్పారండి, ఏమంటే ముగ్గు అయితే సన్నగీత గీయాలి, సంక్రాంతిలో సంక్రాంతి పండగకి ఏమైతే ఉంటాయో అవన్నీ ముగ్గులు అయితే చూపించాలి. అలా ఎవరైతే వేస్తారో వాళ్ళకే ఫస్ట్, సెకండ్, థర్డ్ మూడు ప్రైజులు వస్తాయని చెప్పారు. మనమైతే చుట్టూరు అయితే బోర్డర్ అయితే చెడగొట్టామండి, అందుకని మనకైతే ప్రైజ్ అయితే రాలేదు.
ముగ్గులో వేయాల్సినవన్నీ వేసాను, కానీ చుట్టుపక్కల బోర్డర్ అయితే చెడగొట్టాను, అందుకని నాకైతే ప్రైజ్ రాలేదండి. వీడియోలో చూశారు కదా, ఈ ముగ్గుకైతే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఎందుకంటే అమ్మాయి సంక్రాంతికి ఏవైతే ఉంటాయో అన్నీ ముగ్గులు అయితే యాడ్ చేసిందండి. అద్దాసుడు వేసింది. రైతులు సంక్రాంతికి ఒడ్డునైతే పండిస్తారు కదండి, ఆ ఒడ్డుని తీసుకొచ్చి దంచి సంక్రాంతి రోజు అయితే పొంగల్ పెట్టుకుంటారు. అందుకనే మెయిన్గా అమ్మాయి ఒడ్డు తీసుకురావడం వల్ల అమ్మాయికి ఫస్ట్ ప్రైజ్ అయితే ఇచ్చారు. సెకండ్ థర్డ్ కూడా అయితే వచ్చినాయండి. ముగ్గులు పోటీ అయితే సంతోషంగా హ్యాపీగా అయితే అయిపోయింది. ఇవి అయిపోగానే మళ్ళీ నెక్స్ట్ లేడీస్కి చిన్న చిన్న గేమ్స్ అయితే పెట్టి ఎంజాయ్ అయితే చేస్తారండి. ఇదే మా ఊర్లో సంక్రాంతి సంబరాలు చాలా బాగా జరిగాయి. ఈ సంవత్సరమేనండి మేము ఉంది ఊళ్ళో. ప్రతి సంవత్సరం ఆర్మీలో ఉండటం వల్ల ఇవన్నీ మిస్ అయిపోయాం మేము. ఈ సంక్రాంతికి అయితే మేమైతే ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ చేసామండి. తర్వాత అయితే చైర్ గేమ్స్ వీడియోలు ఎంత అయిపోయిద్దని మొత్తం అయితే కట్ చేశానండి. చైర్ గేమ్ లాస్ట్ బిట్ అయితే కొద్దిగా పెట్టాను. ఫస్ట్, సెకండ్, థర్డ్ దీనికి కూడా మూడు ప్రైజులు అండి. థర్డ్ అయితే నేను వచ్చాను. ఫస్ట్ వైట్ చున్నీ అమ్మాయి వచ్చింది, తర్వాత రెడ్ చున్నీ అమ్మాయి. ఈ అమ్మాయి ఇట్లా కంటిన్యూగా అరగంట తిరగడం వల్ల కళ్ళు అయితే తిప్పేశాయి. వీడియోలో చూడండి, అమ్మాయి పడిపోతున్నానంగా నేను మా వారు వచ్చి పక్క వచ్చి పట్టుకున్నాము. ఉదయం నుంచి అయితే ఏం తినలేదంటండి. అట్లే కంటిన్యూగా తిరగడం వల్ల అమ్మాయి కళ్ళు అయితే బాగా తిప్పేశాయి. ఫైనల్గా అయితే అమ్మాయి గెలిచిందండి. ఫస్ట్ ప్రైజ్ అమ్మాయికి, రెడ్ చున్నీకి, సెకండ్ థర్డ్ నాకైతే వచ్చింది. ఈ గేమ్ తర్వాత మళ్ళా చెమ్మచ్ గేమ్ అండి. ఈ చెంచాలో నిమ్మకాయ పెట్టుకొని స్పీడ్గా నడవడం, దాంట్లో కూడా మనం సెకండ్ మా తోటికోడళ్ళ పాపకైతే ఫస్ట్ ప్రైజ్ అయితే వచ్చింది. గేమ్స్ అయితే మటుకు ఫుల్ ఎంజాయ్ చేసామండి. అంతకుముందు సంక్రాంతి వచ్చిందంటే అందరికీ భయం వేసేదండి. కానీ ఇప్పుడు ఎంప్లాయీస్ అందరూ కలిసి కాదు ఊరిని డెవలప్ చేయాలి, గొడవలొద్దు, తగాదులొద్దు, ఊరంతా ప్రశాంతంగా ఉండాలని ఈ ఎంప్లాయీస్ ఏం చేశారంటే ఒక ఇరవై ముప్పై మంది ఉండి గ్రూప్గా అయ్యి ఊరిని డెవలప్ చేశారండి. ఇట్లా సంక్రాంతి వచ్చిందంటే మగపిల్లలకేమో క్రికెట్ పెట్టడం, ఆడపిల్లలకేమో ఇలా చైర్ గేమ్స్, ముగ్గులు పోటీ అని పెట్టి ఊరిని చాలా డెవలప్ చేశారండి. ఇప్పుడు మా ఊరు చాలా ప్రశాంతంగా ఉంది, చాలా డెవలప్ అయిందండి. అంతకుముందు అయితే లైబ్రరీ ఉండేది కాదండి, ఇప్పుడు లైబ్రరీ కూడా పెట్టారు. దాంట్లో ఖాళీగా ఉండడం ఎందుకని పిల్లలైతే లైబ్రరీలోకి వెళ్ళి ప్రశాంతంగా కూర్చొని చదువుకుంటారు. దాంట్లో చదువుకోవడం వల్ల ఇద్దరు ముగ్గురికి అయితే జాబులు కూడా వచ్చాయి. ఎంత డెవలప్ అయిందంటే మాకే తెలియదండి, అంత ఊరు డెవలప్ అయిపోయింది. అంతకుముందు కూరగాయలు కావాలంటే లేడీస్ బయట ఊరికి వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొచ్చేవారు. అట్లా కాదు, లేడీస్ కూడా ఇబ్బంది అవుతుందని ఊర్లో అయితే సోమవారం సోమవారం సంత అనేది ఏర్పాటు చేయాలని ఏర్పాటు కూడా చేశారండి. ఎంప్లాయీస్ ఉండడం వల్ల చాలా ఊరు డెవలప్ అయిపోయింది. మా ఊరు ప్రశాంతం కూడా ఉందండి. ఇదేనండి మా ఊర్లో సంగతులు. సంక్రాంతి అయితే మా ఊర్లో ఎలా చేసుకుంటామండి, మీ ఊర్లో ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. ఇంతేనండి సంక్రాంతి విశేషాలు. తర్వాత ఇది నెక్స్ట్ డే వీడియో అండి. వీడియోలు ఎంత సరిపోతుంటే నెక్స్ట్ డే వీడియో కూడా దీంట్లోనే యాడ్ చేయాల్సి వచ్చింది.
సంక్రాంతి రోజు చనిపోయిన పెద్దలకి పొంగళ్ళై పెట్టుకుంటాం కదా, అందుకనే మేము కూడా పొంగళ్ళై పెట్టుకుందామని ఉదయాన్నే లేచి ఇళ్ళని చిమ్మి మాపు పెట్టేసి అయితే ముగ్గులు కూడా వేసుకున్నానండి. బయట పొయ్యి మీద నీళ్ళు పెట్టి నీళ్ళు కాసుకోవడం, పిల్లలు స్నానాలు చేయించి అయితే ఇంకా పొంగళ్ళు అయితే రెడీ చేసుకోవాలి. ఇల్లు మొత్తం అయితే క్లీన్ చేసుకున్నానండి. చూసారు కదా, ఇల్లు మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా పొయ్యి మీద కూడా అయితే నీళ్ళు కూడా పెట్టేశాను. ఈలోగా మా వారు వెళ్ళి ఎదులపల్లి వెళ్ళి పూలు అయితే తీసుకొచ్చారండి. వెదులపల్లి అయితే పూలు అయితే చాలా తక్కువ రేటే, మనకు తక్కువగా వస్తాయి. ఇవి మొత్తం ముప్పై రూపాయల పూలండి. పది పూలు వేసి చీరాల్లో అయితే కవర్ పది రూపాయలు అయితే తీసుకుంటున్నారు. పూలు అయితే చాలా లక్కీగా తక్కువగా అయితే వచ్చాయి. బాగున్నాయండి పూలు కూడా, ఫ్రెష్గా ఉన్నాయి. దీంట్లో పసుపు పూలు, వైట్ పూలు, ఎర్ర గులాబీలు. నేను కొద్దిగా తీసుకొని అమ్మ వాళ్ళకి కొద్దిగా పంపిద్దామని దీంట్లో అయితే వేస్తున్నాను. పూలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. పూలు చూడంగానే భలే ముచ్చట వేసింది. మళ్ళీ సపరేట్గా కూడా దండ కూడా తీసుకొచ్చారండి పటానికి వేయడానికి.
ఇది వేరు, అది వేరు. ఇది చిన్నగా ఉంది, ఇందులో పెద్దగా.
చూసారా ఈ రెండు చామంతి పూలు ఎంత ముచ్చటగా ఉన్నాయో. వీటితో పాటు రెండు రెడ్ గులాబీ పూలు కూడా తీసుకొచ్చారండి. ఇవంటే మా అత్తయ్యకి అయితే చాలా ఇష్టమని పటాన్ని పెట్టడానికి తీసుకొచ్చాము. తర్వాత అర డజన్ అరటికాయలు, ఒక పూల దండ కూడా, పొంగలు పెట్టుకుందామని కొబ్బరికాయలు, కడ్డీలు అవన్నీ కూడా తీసుకొచ్చారండి. ఫైనల్గా మేము కూడా రెడీ అయిపోయి ఇంకా పొంగల్ అవి పెట్టడమేను. రెడీ అయ్యి రాగానే దర్వాజకి అయితే పసుపు బొట్లు అవి పెట్టుకుందామని వాటర్తో అయితే కడుక్కుంటున్నాను. వాటర్తో కడిగిన తర్వాత పసుపు పూసుకొని కుంకుమ అయ్యి బొట్లు పెట్టుకున్నాను. తర్వాత దానిపైన కూడా ముగ్గు పిండితో అయితే గీసుకున్నానండి. తర్వాత అయితే కాళ్ళకు కూడా నేను పసుపు పూసుకొని పొంగల్ అయితే రెడీ చేయడానికి పొంగల్ గుండిగినైతే చింతపండు నిమ్మకాయ వేసి కడుక్కుంటే నీట్గా అయితే పొంగల్ గుండిగా అయితే బాగా మెరిసిద్ది. తర్వాత పొంగల్ గుండి కడిగిన తర్వాత ఐదు గుప్పిళ్ళు బియ్యము, పొంగట్లోకి సబ్బియ్యము, కందిపప్పు కూడా వేస్తానండి, బాగుండిద్ది పొంగలైతే. రెండుసార్లు కడుక్కున్న తర్వాత పాలు కూడా పోసుకున్నానండి. అచ్చ పాలు అయితే పోయకూడదు, దాంట్లో కొద్దిగా వాటర్ కూడా వేయాలి, అప్పుడే పొంగలైతే బాగా ఉడికిద్ది. పసుపు పూసుకొని బొట్లు కూడా పెట్టుకోవాలి.
మేమైతే పొంగల్ సంక్రాంతి రోజే పెట్టుకున్నాము. కొందరు అయితే కనుమ రోజు పెట్టుకుంటారండి. మేమైతే సంక్రాంతి రోజే పెట్టుకున్నాము. ఎందుకంటే కనుమ రోజు నీసు అయితే వండుకుంటాం కదండి, ఎందుకులే అని ఈరోజే పెట్టుకున్నాము. ఫైనల్గా అయితే బొట్లే పెట్టిన తర్వాత గ్యాస్ పొయ్యి దగ్గరికి వెళ్ళి గ్యాస్ కూడా బొట్లై పెట్టుకున్నాక పొంగలైతే స్టార్ట్ చేశానండి. ఫైనల్ అయితే బొట్లు అయితే పెట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత పొంగల్ అయితే గ్యాస్ మీద పెట్టుకొని దండం పెట్టుకుని పెట్టుకోవడమేనండి. పాలు అయితే మూడు సార్లు పొంగిన తర్వాత అయితే ప్లేట్ తీయాలి, అందాక ప్లేట్ తీయకూడదండి. పాలైతే కంప్లీట్గా బాగా పొంగాయి. పొంగల రెడీ అయ్యేలోపు దీపం అయితే పెట్టుకుందామని దీపారాధన అయితే చేసుకున్నాను. పటాల దగ్గర అయితే అరిసెలు చెక్కలు చక్రాలు అయితే పెడదామని అయితే చూస్తున్నానండి. అమ్మవారి ఇంటికాడ వండుకొచ్చింది ఇవేనండి, చెక్కలు చక్రాలు అరిసెలు అయితే వండుకున్నాను. దేవుడి దగ్గరగా నైవేద్యం పెట్టాను అరిసెలు అయితే. మళ్ళా గాలి పోకుండా కవర్ వేసుకొని ప్లేట్ అయితే పెట్టుకోవాలండి, లేకపోతే ఊరినే చెక్కలు చక్రాలు మెత్తబడిపోతాయి. అరిసెలు తీసుకొని కూడా దేవుడి దగ్గర అయితే నైవేద్యం పెట్టుకున్నాను. ఫైనల్గా అయితే పూజ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఒక పక్క పొంగల్ కూడా రెడీ అయిపోయింది. పొంగల్ కూడా కంప్లీట్గా ఉడికిపోయిందండి. బెల్లం దంచుకొని యాలక్కాయలు దంచుకొని రెండు వేసుకొని కలిపి వేసుకోవడమేను. పొంగల్ కూడా రెడీ అయిపోయినట్టే అండి. ఇంకా పటాల దగ్గరికి వచ్చి పైనుండా పటం కూడా తీసి అత్తయ్య పటం క్లీన్ చేసి పూలు బొట్లు అవి డెకరేషన్ చేసుకున్నానండి. తాంబూలం పెట్టి చీర జాకెట్ పెట్టి అత్తయ్యకి కనకాంబరాలు అంటే ఇష్టం, అవి కూడా పెట్టుకున్నానండి. అరిసెలు అవి కూడా పెట్టాను. పులిహోర కూడా చేశానండి. పులిహోర పొంగలన్నం కూడా పెట్టుకొని ఇలాగైతే పెట్టుకున్నాను. దండం పెట్టుకోవడం కూడా కంప్లీట్ అయిపోయిందండి. అత్తయ్య గారు చనిపోయి తొమ్మిది సంవత్సరాలు అవుతుందండి. ప్రతి సంవత్సరం మేము ఇలాగే చేసుకుంటాము. పూలు గాజులు చీర జాకెట్ పెట్టుకొని ఇలాగైతే పెట్టుకుంటామండి. పెద్దలకైతే దండం కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే కొబ్బరికాయలు కూడా కొట్టి సాంబ్రాణి ధూపం కూడా వేసుకోవాలి. సాంబ్రాణి ధూపం కూడా వేసుకున్నామండి. చాలా మంచిదండి సాంబ్రాణి ధూపం పెద్దవారికి వేసుకుంటే ఇల్లు అంతా కూడా మంచిగా ఉండిద్ది. తర్వాత అన్నం కూర అయితే చేద్దామని అత్తయ్యకైతే పప్పు పులుసు అంటే చాలా ఇష్టం అండి. పులుసు అయితే చింతపండు రసం కలుపుకొని దాంట్లో కారం, ఉప్పు, పెద్దలపాయలు, జీలకర్ర, చిన్నులపాయలు, కరివేపాకు వేసి కచ్చపచ్చ దంచుకొని ఆ పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. గ్యాస్ మీద అరగంట తెరిలిన తర్వాత తిరుమత కాల్చి పోసుకోవడమేనండి. పులుసు పప్పు కూడా వండుకున్నానండి. వీడియో అయితే తీయలేదు. అవి కూడా రెడీ అయిపోయిన తర్వాత పటాలు కాడ పెట్టుకొని దండం పెట్టుకోవటమేనండి. చనిపోయిన వారికి ఏవైతే ఇష్టమో అవన్నీ వండి పెట్టుకోవాలంటండి. సంక్రాంతి రోజు అయితే చేసిన వంటలు అయితే ఇవేనండి.
మా ఇంట్లో అయితే సంక్రాంతి అయితే ఇలా చేసుకుంటామండి. మీ ఇంట్లో ఎలా చేసుకుంటారో కామెంట్ అయితే చేయండి. ఇంతేనండి వీడియో అయితే. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. వీడియో అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదండి, ప్లీజ్ అండి. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను, నాకు కూడా సపోర్ట్ చేయండి అండి. మళ్ళా మరో వీడియోతో మీ ముందుంటాను. Thank you.